ప్రయాణాల్లో వాంతులు ఎందుకు అవుతాయి? ప్రయాణాల్లో వాంతులు రావడానికి మెయిన్ రీజన్ స్టమక్ కాదు, బ్రెయిన్లోని బ్యాలెన్స్ సిస్టమ్ కన్ఫ్యూజన్. మన బాడీలో బ్యాలెన్స్ కంట్రోల్ చేసే 3 కీ కాంపోనెంట్స్ ఉన్నాయి. అవి కళ్ళు, లోపలి చెవి, మెదడు. ఇవన్నీ ఒకే ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రాబ్లం ఏం లేదు. కానీ ట్రావెలింగ్లో ఇవి ఒకదానికొకటి విరుద్ధంగా సిగ్నల్స్ పంపుతాయి. కారు లేదా బస్సులో కూర్చున్నప్పుడు కళ్ళు ఏమంటాయంటే నువ్వు కదలలేదు అని. కానీ లోపల చెవిలో ఉన్న వెస్టిబ్యులర్ సిస్టమ్ ఏముంటుందంటే శరీరం ముందుకు వెనక్కు పక్కలకు ఊగుతుంది అని. ఈ రెండు సిగ్నల్స్ ఒకదానికొకటి మ్యాచ్ కావు. బ్రెయిన్కి ఇది డేంజర్లా అనిపిస్తుంది. మెదడు అప్పుడు ఇలా ఆలోచిస్తుంది. ఇలాంటి సిగ్నల్స్ సాధారణంగా విషం తీసుకున్నప్పుడు వస్తాయి. అందుకే మెదడులో ఉన్న వామిట్ సెన్సర్ యాక్టివేట్ అవుతుంది, డిఫెన్స్ మోడ్ స్టార్ట్ అవుతుంది. దానివల్ల వికారం, వాంతులు. ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ వాంతులు స్టమక్లో ఆహారం వల్ల కాదు, నర్వస్ సిస్టమ్ ట్రిగర్ వల్ల. అందుకే ఖాళీ కడుపుతో ఉన్న వాళ్ళకు కూడా వాంతులు అవుతాయి. అందుకే మందులు కడుపుపై కాకుండా మెదడుపై పనిచేస్తాయి. కొంతమందికి ఎక్కువ ఎందుకు వస్తుందంటే పిల్లల్లో ఎక్కువ, వాళ్ళ బ్యాలెన్స్ సిస్టమ్ ఇంకా స్ట్రాంగ్గా ఉండదు. వెనుక సీట్లో కూర్చుంటే ఎక్కువ, ముందున్న రోడ్ కనిపించదు. ప్రయాణంలో ఫోన్ చూస్తే ఇంకా ఎక్కువ అవుతుంది. బలమైన వాసనలు కూడా వాంతులు ట్రిగర్ చేస్తాయి. తగ్గించాలంటే ముందు వైపు చూడాలి, రోడ్ కనిపించాలి. ఫోన్, పుస్తకం మానేయాలి. హెవీ ఫుడ్ కూడా వద్దు. ఖాళీ కడుపు కూడా వద్దు. బ్రెయిన్కు క్లియర్ సిగ్నల్స్ ఇస్తే వాంతులు తగ్గిపోతాయి.